కుళ్ళిపోయిన మానవత్వం. ముంబైలోని ఓ అపార్ట్మెంట్లో 10 నెలల క్రితమే చనిపోయిన ఓ వృద్ధ తల్లి, అమెరికాలో స్థిరపడిన కుమారుడు 18 నెలల తర్వాత వచ్చి తలుపు తీయడంతో అస్థిపంజరంగా తల్లి శరీరం కనిపించింది. ఈ సంఘటనను చూస్తే మాయమైపోతున్నదమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అన్న పాటలో అక్షర సత్యమేంటో మనకు తెలిసి వస్తుంది. ముంబైలో ఇటీవల జరిగిన ఈ సంఘటన కనీస బాధ్యత లేని ఓ కుమారుడికి నిలువుటద్దంగా నిలిచింది. మానవత్వాన్ని మరిచి ప్రవర్తించిన అతడు కన్న ప్రేమకు కళంకం తీసుకువచ్చాడు. ముఖ్యంగా తన కెరియర్, సంపాదన, తన భార్యా బిడ్డల పట్ల చూపిస్తున్న ఆసక్తి వృద్ధ తల్లి పట్ల చూపలేకపోయాడు. తల్లిని ఒంటరిగా వదిలేసి కనీసం వారానికి ఒక రోజైనా ఫోన్ చేయాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా వదిలి వెళ్ళి 18 నెలల తర్వాత వచ్చి చూశాడంటే అతడు మనిషా పశువా అని సభ్య సమాజం ప్రశ్నిస్తోంది. చివరి అంకంలో తల్లి అత్యంత దయనీయ స్థితికి చేరి అనాథగా మారి ప్రాణాలు వదిలేసింది. తన తల్లిని ఫ్లాట్లో ఉంచి 18 నెలల క్రితం అమెరికా వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆమెకు కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఇటీవల ఇండియా వచ్చి ఓసారి తల్లిని కలుద్దామనుకుని ఆమె ఉంటున్న ఫ్లాట్కు వెళ్ళాడు. ఆమె తలుపు తీయకపోవడంతో పక్క ఇళ్లలో వాకప్ చేశాడు. అయితే సంవత్సరం క్రితమే తన తల్లిని చూశామని, ఈ మధ్యకాలంలో ఆమె కనిపించలేదని వారు చెప్పారు. దీంతో ఒకసారి ఫ్లాట్ తెరిచి చూద్దామని అతను తలుపులు తెరిపించాడు. ఇంట్లోని ఓ సోఫాలో అస్థిపంజరం కనిపించింది. దానిని పరిశీలిస్తే అది తన తల్లిదేగా ఆయన గుర్తించాడు. ఆమె పెట్టుకునే వాచు, ఆభరణాలు అస్థిపంజరానికి వేలాడుతున్నాయి. ఆమె 10 నెలల క్రితమే ఫ్లాట్లో చనిపోయినట్లుగా అంతా గుర్తించారు. అస్థిపంజరం మాత్రమే మిగిలింది. ఈ సంఘటన చూసిన వారందరికీ కూడా కన్నీళ్లు ఆగలేదు. కొడుకును కనిపెంచి పెద్ద చేసి పూర్వీకుల ఆస్తిపాస్తులను ముట్టజెప్పిన ఆ తల్లి ఇంత శిక్షను అనుభవించడానికి కారకులెవరు? తన డబ్బు, హోదా, ఆస్తులు, అంతస్తులు అంటూ తల్లిని మర్చి తన ఆనందాలతో ఊరేగిన ఆ కొడుకును ఏమనాలి? ఎటుపోతున్నాయి మానవతా విలువలు? ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఇలాంటి నీచులను ఎలాగా శిక్షించాలి? ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు సేవ, ప్రేమ, క్రమశిక్షణ నేర్పాలన్న పాఠం ఈ సంఘటన మనకు గుర్తు చేస్తుంది. పిల్లలకు డబ్బు సంపాదన మాత్రమే ముఖ్యం కాదు, కన్నవారితో ఎలా మెలగాలో, తమ కుటుంబంలోని పెద్దలైన నాన్నమ్మ, అమ్మమ్మ, తాతయ్యలతో ఎలా ఉండాలో, తల్లిదండ్రులతో ఎలా వ్యవహరించాలి, తోబుట్టువులతో ఎలా మసులుకోవాలి అన్న సంగతిని మనం నేర్పించటం లేదు. ఇలా నేర్పించకుంటే ఇలాంటి శిక్షలు ప్రతి కుటుంబంలో ఒకరు అనుభవించాల్సిందే. శ్రీధర్రావు, TG9, Wanaparthy.